Hello friends, welcome to our channel maata muchata. Hero Siddharth మీకు గుర్తున్నాడా? బొమ్మరిల్లు సినిమాతో ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చాడు హీరో సిద్ధు. తాజాగా ఇప్పుడు ఈయన సీక్రెట్ గా రెండో వివాహం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. హీరోయిన్ అదితిరావు హైదరితో సిద్ధార్థ్ ఏడడుగులు వేశాడు. సిద్ధార్థ్ అదితిల వివాహం వనపర్తిలోని శ్రీరంగపురం టెంపుల్లో చాలా సింపుల్ గా జరిగింది. ఇరు కుటుంబాలు అత్యంత సన్నిహితుల సమక్షంలో వీరి పెళ్లి జరిగింది. తమిళనాడు పురోహితులు పెళ్లి తంతు జరిపించారు. ఆ ఆలయంలో పూర్తి ఆంక్షలతో సిద్ధార్థ్ అదితిల వివాహం జరిగినట్లుగా తెలుస్తుంది. కాగా హీరో సిద్ధార్థ్ అదితిరావు గత కొంతకాలంగా రిలేషన్షిప్ లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల రోజుల్లో వీరిద్దరు జంటగా ఫంక్షన్స్ కి అలాగే సినిమాలకి పార్టీలకు కూడా వెళ్లారు. దాంతో వీరి పెళ్లి గురించి అడగ్గా ఇద్దరు ఆ వార్తలను కొట్టిపారేస్తూ వచ్చారు. చివరకు సీక్రెట్ గా పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ ఈ నూతన జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సిద్ధార్థ్ కి అధికారికంగా ఇది రెండో పెళ్లి కాగా అదితి కూడా ఇది రెండో వివాహమే అని తెలుస్తుంది. 2003లో మేఘన అనే యువతిని సిద్ధార్థ్ వివాహం చేసుకున్నాడు. ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో 2007లో ఆమెతో విడిపోయాడు. కాగా హీరో సిద్ధార్థ్ కి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అతడి బాధ్యతలను సిద్ధార్థ్ చూసుకుంటున్నాడు. అప్పటి నుంచి మరో వివాహం చేసుకోలేదు. కానీ చాలా మంది హీరోయిన్స్ తో ఎఫ్ఐఆర్ నడిపాడని వార్తలైతే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సోహా అలీ ఖాన్, సమంత కూడా ఈ జాబితాలో ఉన్నవారే. చివరకు నటి అదితిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. సిద్ధార్థ్ అదితి కలిసి మహాసముద్రం అనే సినిమాలో నటించారు. కాగా ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీరు ప్రేమలో పడినట్లుగా తెలుస్తుంది. బాయ్స్, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు సిద్ధార్థ్ దగ్గరయ్యాడు. కాగా హీరో సిద్ధార్థ్ పెళ్లి ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.